Tulasi news కు స్వాగతం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన దేవళ్ళ భాస్కర్రావు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన వడ్డెర వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన దేవళ్ళ భాస్కర్రావు గారు బుధవారం ఉదయం కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసి ఎమ్మెల్యే గారిని శాలువాతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ వడ్డెర వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ సంఘం డైరెక్టర్గా మంచి పేరు తెచ్చుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. దేవళ్ళ భాస్కర్రావు మాట్లాడుతూ, నాకు ఈ పదవి రావటానికి కృషి చేసిన కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావుకి, కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ కి, జనసేన పార్టీ నాయకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొణిదెల శ్రీను, మూలగిరి శ్రీనివాసులు, అయ్యప్ప, అడప శ్రీను తదితరులు పాల్గొన్నారు.